తెలుగులో నాటికి నేటికి కవి దార్శనికుడై మార్గం చూపిస్తున్నాడు. విమర్శకుడు ఆ మార్గంలో ఊపినంత స్నేహం నింపి దివ్యలు వెలిగిస్తాడు. ఇలా కావటానికి చారిత్రాత్మకంగా కొన్ని కారణాలున్నాయి. నన్నయ్యకు ముందు ప్రమాణాలున్నాయి కానీ ప్రయోగాలు లేవు. ఆ తర్వాత ఎందరో మహానుభావులు ఎన్నో ప్రయోగాలు చేశారు. వారందరూ ప్రయోగాలకు ప్రక్రియలను పెంచుకుంటూ పోయారే కానీ వాటికి తగిన ప్రమాణాలంటూ పేర్కొంటూ పోలే. అందులో కూడా దేశీ పద్ధతుల్లో సాగిన ప్రయోగాల ప్రమాణాలు విమర్శ క్షేత్రంలో వెలుగులోకి రాలేదు. ఆంధ్ర లక్షణ గ్రంథాలు సంస్కృత లక్షణ అనుకరణం మితిమీరిపోవటం వల్ల అనువర్తిత విమర్శ ప్రమాణాలు కానీ విధానాలు కానీ ప్రక్రియాపరమైన ప్రమాణ వివేచనం కానీ తెలుగులో రూపొందించబడలేదు. వీరేశలింగం పంతులు గారి కాలానికి తెలుగులో ప్రక్రియలు, ప్రమాణాలు, సృజనాత్మకత కోల్పోయి జడత్వాన్ని భజించి స్తంభించిపోయి ఈనాటికి ఆనాటి కావ్యాలను అన్వయించాలంటే సంస్కృత లక్షణ గ్రంథాలే శరణ్యమవుతున్నాయి. నవ్య సాహిత్య యుగోదయం నుంచి తెలుగువారికి పాశ్చాత్య ప్రక్రియలు, ప్రమాణాలు కొత్తగా లభించాయి. మరో ప్రపంచం తెలుగు వెలుగు వారికి కనపడింది. పశ్చిమా నుంచి వినూత్న ప్రయోగాలు తెలుగులోకి దిగుమతి చేసుకున్నారు. సృజనాత్మక రంగంలో ప్రపంచంలోని ఆయా దేశాల్లో కళా సాహిత్య రంగాల్లో వెలసిన ప్రయోగాలకు మూలమైన సాంఘిక, రాజకీయ, సాంస్కృతిక ఉద్యమాలు, వాటి సిద్ధాంతకర్తలు ప్రవచించినటువంటి ప్రమాణాలు తెలుగునాట వెలసిన నవ్య అభ్యుదయ ఆధునిక సాహిత్య ప్రయోగాలు ప్రచండ వేగంతో పరుగు తీశాయి. కానీ ప్రయోగ విజ్ఞానం తెలుగులో మందగమనంగానే సాగింది. ఆధునిక యుగంలో సాహిత్య విమర్శకుడు ప్రాచీన ప్రయోగాలకు ఒక వైపు, నవ్య ప్రయోగాలకు మరొక వైపు సమన్వయ పరిజ్ఞానాన్ని సమాజానికి అందించాల్సి వచ్చింది.
అనువర్తిత విమర్శ అంటే అప్లైడ్ క్రిటిసిజం తెలుగులో ఆది నుంచి ప్రచురంగా లేకపోవటం అంటే బాగా ఎక్కువగా చేత విమర్శకుడు 10 శతాబ్దాల సాహిత్యంలో పరిశీలించి, విశ్లేషించి, వివేచించి, సమన్వయించి సాధించాల్సిన అంశాలు ఎన్నో మిగిలిపోయాయి. కనుక కొన్నాళ్ళు ప్రాచీన గ్రంథాలకు ప్రామాణిక ప్రతులను సిద్ధం చేసి వ్యాఖ్యలు రాసి ప్రచురించడానికి, కవుల చరిత్రలను, సాహిత్య చరిత్రలను, భాషా చరిత్రలను నిర్మించటానికి, దానికి అనుబంధంగా ఏర్పడినటువంటి వివాదాలతో సత్యాన్వేషణ చేయటానికి, శాస్త్రీయ ప్రమాణాలతో కావ్య ప్రవృత్తులను పరిచయం చేయటానికి విమర్శ లోకం అంకితమైపోయింది. ఆ పైన కట్టమంచి వారు ప్రాచీన కావ్యాలపై నవ్యాలోకం ప్రసరించే పద్ధతిని తెలుగులో ప్రవేశపెట్టారు. వారి పాశ్చాత్య దృక్పథ బలంతో ప్రాచ్య దృక్పథాలకు పట్టు తప్పి అయినా ప్రమాణ విచారణలో వాదోపవాదాలు రేగి సుడులు తిరిగాయి. ఆధునిక విశ్రమ మార్గం కొత్త పాతల మేలు కలయికగా క్రమంగా తల ఎత్తి తిరగసాగి ప్రాచ్య పాశ్చాత్య లక్షణ సంస్కారంతో నవ్య సంప్రదాయ పద్ధతి కంటే విలక్షణంగా విమర్శ చేసే పద్ధతిని విశ్వనాథ వారు సూచించారు. విశ్వవిద్యాలయాలు పరిశోధన విమర్శ మార్గంలో సంగమింపచేశాయి. విమర్శ గతాన్ని వర్తమానాన్ని సమన్వయించుకోవటానికి సాము గరిడీలు సాగిస్తోంది. ఆధునికుల్లో కొందరు కవులే తమ ప్రయోగాలకు వ్యాఖ్యానం చెప్పారు. విమర్శకుడు కవి దగ్గరకు చేరేసరికి ఒక్కొక్కసారి ఇద్దరూ చరిత్రలో వెనకబడిపోతున్నారు. ఇది విమర్శకు సంధియుగంలాగా కనపడుతోంది. విమర్శ తన శక్తినంతా సాహిత్య ప్రక్రియ అవగాహనకు అనువైన సమన్వయానికి ఇవాళ వెచ్చిస్తోంది. దీనికి తోడు దేశంలో నేడు ప్రాచ్య పాశ్చాత్య సాహిత్య లక్షణ పరిజ్ఞాన తులనాత్మకంగా సంవదింపగలిగిన సాహిత్య విమర్శకులు తక్కువైపోయారు. చేత గుడ్డివాడు తాము తడివిన భాగమే ఏనుగు అనేటువంటి నిర్ణయించే స్థితికి వచ్చిపోయింది విమర్శ.
సమన్వయాలు, వినూత్నాంశాలెన్నో బయటపడుతున్న సమగ్రతతో కూడిన సాధన ఇంకా సాహిత్య విమర్శనలో అవసరమని తోస్తుంది. ఒక ప్రయోగంలోని అంశాలను విశ్లేషించటానికి వివిధ శాస్త్ర మర్యాదలను సేకరించి సమన్వయించే యత్నం పరిశోధనలో రంగంలో కొనసాగుతోంది. ఇది విమర్శ ప్రక్రియల ఆధునీకరించటానికి తోడ్పడుతోంది. ఆధునిక విమర్శకు పరిశోధన పూర్వరంగంగా నిలిచి విశ్లేషణ ప్రధానంగా సాహిత్యాన్ని సమీక్షించే వివిధ దృక్పథాలను, మార్గాంతరాలను ఇవాళ విమర్శ అన్వేషిస్తుంది. విశ్లేషణ పెరిగిన కొద్దీ విషయ పరిజ్ఞానం పెరుగుతోందే కానీ తత్వజ్ఞానం ప్రసన్నం కావటం లేదు. కంటి వైద్యులు కాలికి పనికిరానట్టు సాహిత్యంలో స్పెషలైజేషన్ ఎక్కువై పండితుల్లో సాహిత్య సర్వాంగ పరిజ్ఞానం కుంటుపడుతోంది. ప్రతి డాక్టరు ఆయా అంగాలను ఆపరేషన్ చేసి రోగికి ఆయా జాడ్యాలను తొలగిస్తున్నట్లుగానే విమర్శకులు తమ తమ ప్రత్యేక శాఖల్లో విశ్లేషణాత్మకమై విమర్శను వెలయించి ఆయా ప్రక్రియల పరిజ్ఞానాన్ని లోకానికి అందిస్తున్నారు. ఎన్ని ఆపరేషన్లు చేసినా ఆత్మను అవలోకించలేని వైద్యశాస్త్రవేత్తలాగా విమర్శకుడు సాహిత్య ఆత్మదర్శనం ఈనాడు చేయలేకపోతున్నారు. భౌతికంగా బతకటం ఆధునిక యుగ లక్ష్యం. బ్రతకటానికి బాటలు వెతకటమే నేటి సమాజ చైతన్యం. బ్రతకటానికి కూడా విలువలున్నాయని గుర్తించటం మానవతా లక్షణం. ఈ విలువలను, ఈ విలువలకు విలువనిచ్చే చైతన్యాన్ని గుర్తించినప్పుడే సాహిత్యానికి సార్థకం, సాహిత్య విమర్శకు ప్రామాణ్యం. దాదాపు 4 శతాబ్దాల నుంచి ఆధునిక ఆంధ్ర కవిత్వాన్ని మార్క్సిస్టు దృక్పథం నడిపిస్తోంది. వివిధ ప్రయోగాలు అందులోనే వెలువడ్డాయి. అయినా తెలుగులో ఆ దృక్పథంతో కవిత ఎంత ముందుకు సాగుతోందో విమర్శ అంత వెనకబడిపోయి. మహాప్రస్థానాన్ని గురించి మహావిమర్శ రాయాల్సిన రోజుల్లో కూడా మహాభారత చర్చయే సాగుతోంది. విప్లవ కవిత్వ స్ఫూర్తిని వివేచించాల్సిన నేటి విమర్శ ఇంకా వీరకవి శైవ కవుల దేశ కవితల్లోని జానపద బాణీలకే దరువులేస్తోంది. ఈ తెలుగు సాహిత్య విమర్శ వెనకబడిందని తనమని అభ్యుదయవాదులు అంటూ ఉంటారు. అయితే మరొక వైపు అభ్యుదయవాదులు కవిత్వం పేరిట సాంఘిక విమర్శ రాస్తున్నారు.
ఈ విమర్శకు రాజకీయ పార్టీ మేనిఫెస్టో ప్రమాణ గ్రంథమైపోయింది వాళ్ళకి. ఈ రెండూ కలిపి చదువుకుంటే ప్రమాణ ప్రయోగ విచారమవుతుంది. ఇంకా వేరే విమర్శ విప్లవ కవితకెందుకని కొందరు తిరిగి ప్రశ్న చేస్తున్నారు. ఈ మధ్య కవిసేన నేటి కవిత్వానికి కావలసిన సాహిత్య స్పృహ కానీ సాంఘిక స్పృహ కాదని నినాదం లేవతీస్తుంది. కవిసేన మేనిఫెస్టో రాశారు గుంటూరు. కవిసేన మేనిఫెస్టోను ఆధునిక కావ్యశాస్త్రంగా ప్రచురించింది. కొత్త రకం కవిత్వోద్యమానికి విమర్శను సృజనాత్మకంగా వాడుకునే యత్నం కవిసేన చేసింది. కవిత్వం ఏం చెబుతోందో చూడమంటారు విప్లవవాదులు. అది ఎలా చెబుతుందో అని కూడా ముఖ్యంగా గమనించమంటారు కవిసేన వాళ్ళు. సాహిత్య విమర్శ ఈ రెంటిని చూస్తోంది. అంతేకాదు, ఈ రెండు చూపుల కంటే ఉన్నతమైన జీవిత పరమార్థాన్ని దర్శించి దాన్ని సాహిత్యాన్ని భవిష్యత్ దర్శనంగా సమర్పిస్తోంది. సాహిత్యం సమగ్ర మానవ జీవిత దర్శనం, భౌతికము, మానసికము, ఆధ్యాత్మికము అయిన జీవిత సమగ్ర సమాజ చైతన్యం ఏ యుగంలోనైనా ఈ మూడు మెట్ల నిచ్చెన మీదనే ఎక్కుతూ వెళ్ళాలి. సాహిత్యం కూడా ఆయా యుగాల్లో సమాజం అనేటువంటి
తోటికోడలు పిల్లల కోడలు.
ఆ మూడు మెట్లను ఎలా ఎక్కుతోందో చిత్రిస్తూనే ఎలా ఎక్కాలో ప్రబోధిస్తూ ఉంటాడు. విమర్శకుడు ముందు చూపు సాగించి నడక సాగిస్తే రచయిత అతన్ని రమణీయంగా అనుసరిస్తాడు. ఈ భావాన్ని సెయింట్ బౌ అని ఆయన ఇలా చమత్కరించి చెప్పారు. A critic is one whose watch is set 5 minutes in advance of others. మరి తరం కంటే తల ఎత్తి ముందు తరాన్ని చూసేవాడు విమర్శకుడు. అతని దర్శనం అక్షర సంహితగా మారితే విమర్శ. సాహిత్య విమర్శకు భౌతిక దర్శనం ప్రాతిపాదిక, మానసిక దర్శనం హృదయ దీపిక, తత్వదర్శనం ప్రగతి ప్రకాశిక.
నేటి విమర్శకు ఈ మెట్లలో రెండే రెండు మెట్లు ఎక్కే నేర్పు మాత్రమే ఉంది. మూడో మెట్టు ఎక్కగలిగితే భవిష్యత్ దర్శనం కలుగుతుంది, కనుక పెరుగుతుంది. విమర్శ యుగ చైతన్య ప్రేరకమైన సృజనాత్మక శక్తిని సంతరించుకుంటుంది. ఆధ్యాత్మిక తత్వ దృష్టితో విశ్వమానవ శ్రేయాన్ని దర్శించి సాహిత్య ప్రక్రియా జగత్తుకు పరిణామాత్మక తత్వంతో పాటు పరమార్థాన్ని బోధించి పురోగతిని చూపించే మహాదార్శనికుడి కోసం నేటి సాహిత్య విమర్శ ఎదురు చూస్తోంది. సాహిత్య జగత్తులో విమర్శ పురుష ప్రవృత్తి కలిగి ఉంది. తదితర కావ్య ప్రక్రియలు స్త్రైణమైన ప్రవృత్తి కలిగి స్త్రీ పురుషుణ్ణి చూసి ప్రేమించటం వీర సంప్రదాయం, పురుషుడు స్త్రీని అనుసరించి రమించటం విట సంప్రదాయం. పురుషుడు స్త్రీ వలన కలిగిన తన సంతానంలో తన ప్రతిబింబాన్ని చూసుకున్నట్లుగా విమర్శ చైతన్యం సాహిత్య ప్రక్రియలో ప్రతిబింబించి నూతన సృష్టికి శ్రీకారం చుట్టి తన అస్తిత్వాన్ని నింపుకుంటుంది. కాబట్టి నేటి సాహిత్య విమర్శ విట సంప్రదాయం నుండి వీర సంప్రదాయంలోకి అడుగు పెట్టాలని, పురోగమించాలని ఆశిద్దాం. అక్టోబర్ 1, 1980న వెలువడి నందిని సాహిత్య త్రైమాసిక పత్రికలో డాక్టర్ జీవి సుబ్రహ్మణ్యం గారు రాసినటువంటి వ్యాసం అది. రేపు 51వ శీర్షికలో మారుతున్న విలువలు విమర్శ అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకుందాం.
సరే సరే, బాగా కాక
స్వస్తి.
నిన్న పువ్వులు కోస్తా కొత్తానంది. వద్దమ్మా, నువ్వు నీరసంగా ఉండి వెళ్ళొద్దు మొన్నంటే.